సంకల్పం ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు విస్తృతం చేస్తున్నట్లు ట్రస్ట్ వ్యవస్థాపకులు ఆలపాటి సంగ్రామ్ తెలిపారు. మంగళవారం ఆయన కుమార్తె అన్విత పుట్టినరోజు సందర్భంగా తంగెళ్లమూడిలో ఉన్న విన్సెంట్ డీపాల్ రీహాబిలిటేషన్ శారీరక మానసిక వికలాంగుల వసతి గృహానికి నిత్యావసర వస్తువులు, ఒకరోజు భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో హరిరాజు, ధూళిపాళ ప్రసాద్, యోగేంద్ర వర్మ పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
సంతోషమైన రోజు. మా యొక్క అనాథ ఆశ్రమానికి మీరందరూ వచ్చి చాలా సహాయం చేసినారు. ఆహారం మట్ట లేకుండా విధ విధంగా ఆహారాలు, మళ్ళీ బియ్యము, బ్యాళ్ళు, ఇంకా నూనె, ఇంకా టాయిలెట్ థింగ్స్, ఇంకా కావాల్సిన పర్ఫ్యూమ్ అంతా చాలా ఎత్తుకొచ్చుండారు. మేము అడిగినంత మీరు ఎత్తుకొచ్చుండారు. దాని గురించి నేను అన్విత బర్త్డే స్వభావంగా నేను కృతజ్ఞత తెలుస్తున్నాను మీ అందరికీ. ఎల్లప్పుడూ వాళ్ళ యొక్క కుటుంబ తల్లిదండ్రులు, నానమ్మ అందరూ, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు, మళ్ళీ ఎవరు మీ సంకల్పం మెంబర్స్ అందరూ వచ్చి ఉన్నారు. దేవాది దేవ మిమ్మల్ని అంతా చల్లగా దీవించి ఆశీర్వదించమని మా యొక్క ప్రార్థన ఎల్లప్పుడూ మేము ప్రార్థిస్తున్నాము. Thank you.
Thank you.